Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడవాళ్ళందరికీ కూడా ప్రతినిత్యం రోజు పనుల్లో ఉపయోగపడే కొన్ని మంచి మంచి చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో సరికొత్త ఐడియాలతో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ శ్రమతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ చిన్న చిన్న సింపుల్ టిప్స్తో మీ పనులు గంటల్లో అయ్యే పనులు నిమిషాల్లో పూర్తవుతాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ప్రతినిత్యం మనం చేసేటటువంటి పనులన్నీ కూడా సులువుగా పూర్తి చేసుకునేలాగా ఈ టిప్స్ అన్నీ కూడా ఉంటాయండి. టిప్స్ ఎక్కడా కూడా మిస్ కాకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము సాంబార్ పౌడర్ని మనము ఒక ఆరు నెలలకు కానీ లేదంటే సంవత్సరానికి కానీ సరిపడా తయారు చేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ సాంబార్ పౌడర్ అనేది ఒక్కొక్కసారి పురుగు పడుతూ ఉంటుంది, లేదంటే మనకి కొంచెము టేస్ట్ అనేది కూడా చేంజ్ అవుతుంది కదండి. అలా కాకుండా సాంబార్ పౌడరు పురుగు పట్టకుండా ఇంకా టేస్ట్ అనేది మారకుండా దాని రుచి అనేది తగ్గకుండా ఉండటానికి, తర్వాత వాసన అనేది పోకుండా ఉండటానికి ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి. ఇలా సాంబార్ పౌడర్లో మనకి రాళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళుప్పును కొద్దిగా తీసుకుని ఇలా సాంబార్ పౌడర్ వేసేసి తర్వాత మనం కనుక మూత గట్టిగా పెట్టామనుకోండి, మనకి సాంబార్ పౌడర్ అనేది టేస్ట్కి మారకుండా ఉంటుంది, పురుగు పట్టకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇలా సాంబార్ పౌడర్లు కానీ లేదంటే ఇలా మసాలా పౌడర్లు కానీ గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకున్నామనుకోండి, మనకి చాలా ఎక్కువ రోజులు అనేది ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, అంటే డిస్పోజబుల్ బాక్సులు అనేవి మనకి ఫుడ్ ఆర్డర్ చేసుకున్నప్పుడు కానీ, లేదంటే డేట్స్ కొనుక్కున్నప్పుడు కానీ, లేదంటే స్వీట్స్ కొన్నప్పుడు కానీ ఇలా వస్తూ ఉంటాయి కదా. ఈ బాక్సెస్ అన్నీ కూడా మనము ఖాళీ అయిపోయిన తర్వాత పారేస్తాం కదా. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఖాళీ అయిపోయిన బాక్స్ను ఒకదాన్ని తీసుకుని ఇలా పైన ఉన్నటువంటి మూతను కట్ చేసుకోవాలి. తర్వాత ఆ బాక్స్ లోపల భాగంలో బాక్స్కి సరిపడా ఒక చిన్న న్యూస్ పేపర్ ముక్కను కట్ చేసి ఇలా వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగించుకుంటామంటే, మనకి రోజు మనము ఆయిల్ టిన్ వాడుతూ ఉంటాం కదా. ఇలా ఆయిల్ టిన్ వాడినప్పుడు మనము ఆయిల్ టిన్ అనేది పొయ్యి గట్టు మీద పెట్టినప్పుడు మనకి ఎంతో కొంత ఆయిల్ అనేది దాని నుంచి అంటుకుంటూ ఉంటుంది కదా. అలాంటప్పుడు పొయ్యి గట్టు అంతా కూడా జిడ్డుగా మారుతుంది. అలా కాకుండా ఇలా ఈ బాక్స్లో కనుక పెట్టుకున్నామనుకోండి, మనకి పొయ్యి గట్టు జిడ్డుగా మారకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇలాగ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా లీకేజ్ ఉన్నా కూడా మనకి ఆ పేపర్ మీద పడుతుందండి. తర్వాత ఒకటి రెండు రోజులు ఆగిన తర్వాత ఆ పేపర్ తీసేసి తర్వాత మళ్ళీ కొత్త పేపర్ వేసుకోవచ్చండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక టమాటాని తీసుకుని దాన్ని ఇలా సగభాగానికి రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక భాగం మీద ఇలా మనకి తేనె ఉంటుంది కదండి, ఆ తేనెను కొద్దిగా తీసుకుని ఇలా టమాటా మీద వేసుకుని ఇప్పుడు అదంతా కూడా మనం ఇలా స్కిన్ కనుక రాసుకున్నాం అనుకోండి, మనకి స్కిన్ అనేది మంచి షైనింగ్గా ఉంటుంది. తేనె అనేది మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుందండి.
టమాటా అనేది మనకి మంచి క్లీనింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తుందండి. ఇలా మనం ఫేస్ మీద కనుక అప్లై చేసామనుకోండి, ఫేస్ మీద ఉండేటటువంటి మొటిమల వల్ల ఏర్పడిన మచ్చలు కానీ లేదంటే ఏదైనా చిన్న చిన్న మచ్చలు కానీ అలాంటివన్నీ కూడా పూర్తిగా పోతాయండి. ఫేస్ అనేది మంచి కాంతివంతంగా కూడా ఉంటుందండి. అంతేకాకుండా తేనెలో ఉండేటటువంటి మాయిశ్చరైజర్ వల్ల ఫేస్ అనేది మృదువుగా మారుతుంది. టమాటా అనేది ఎండకు ఏర్పడినటువంటి ట్యాన్ అనేది రిమూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను చేతుల మీద అప్లై చేసి చూపించాను. మీరు ఇదే టిప్ని ఫేస్ మీద కనుక అప్లై చేసినట్లయితే వారం రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది స్పష్టంగా కనిపిస్తుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలా చిన్న చిన్న రోళ్ళు అనేవి మనము పొయ్యికట్ట మీద పెట్టుకుని ఒక్కొక్కసారి చిన్న చిన్నగా మసాలాలు దంచుకోవటానికి వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా రోట్లో దంచినప్పుడు మనకి సౌండ్ అనేది ఎక్కువగా వస్తుంది కదండి. ఇలా కిచెన్ టవల్ కానీ లేదంటే ఒక చిన్న నాప్కిన్ కానీ లేదంటే ఏదైనా క్లాత్ని కానీ మడత పెట్టి ఇలా రోలు కింద పెట్టి మనం తర్వాత కనుక దంచినట్లయితే మనకి సౌండ్ అనేది రాకుండా ఉంటుంది. ఇది టిప్ అనేది అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక చిన్న అల్లం ముక్కని మనం పైన ఉన్నటువంటి పొట్టు అంతా తీసేసి తర్వాత ఇలా రోట్లో వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక రెండు మూడు లవంగాలను కూడా వేసుకుని ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత అందులో కొద్దిగా అల్లం జ్యూస్ వస్తుంది కదా, ఇప్పుడు అల్లం జ్యూస్ని మనము ఇలా చేత్తో గట్టిగా పిండినట్లయితే జ్యూస్ వస్తుందండి. తర్వాత అందులో ఇప్పుడు మనకి తేనె ఉంటుంది కదండి, ఆ తేనెను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అందులో వేసి ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, చాలామందికి సీజన్ మారినప్పుడల్లా కూడా జలుబు చేసి గొంతులో కఫం అనేది ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. అంతేకాకుండా మనకు ఒక్కొక్కసారి ఊపిరి తీసుకోవడం కూడా చాలా కష్టమవుతుంది. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ ఉంది కదండి, లిక్విడ్ని పొద్దున్నే సాయంత్రం కూడా ఇలా ఒక గ్లాసు నీళ్ళల్లో కలుపుకొని తర్వాత మనం దాన్ని కనుక తాగినట్లయితే మనకి గొంతులో ఉండేటటువంటి కఫం కానీ లేదంటే జలుబు వల్ల ఏర్పడినటువంటి ముక్కు దెబ్బడు కానీ అలాంటివన్నీ కూడా పూర్తిగా పోతాయండి. జలుబు కూడా చాలా త్వరగా కూడా తగ్గిపోతుంది. అల్లము, తేనె, ఇంకా మనము ఇక్కడ లవంగాలు కూడా దంచి వేసుకున్నాం కదా, దానివల్ల మనకి అల్లంలో ఉండేటటువంటి ఘాటుగా మనకి గొంతులో ఉండేటటువంటి గరగర అనేది తగ్గిపోతుంది. తర్వాత మనకి తేనె అనేది మనకి ఇన్ఫెక్షన్స్ని దూరం చేస్తుందండి. టిప్ కనుక యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము స్వీట్ కార్న్ ఇలా మార్కెట్ నుంచి కొని తెచ్చుకున్న తర్వాత ఇవి వలవాలి అనుకున్నప్పుడు మనము ఒక్కొక్కటి వలిచినప్పుడు మనకి టైం అనేది చాలా ఎక్కువ పడుతూ ఉంటుంది. అంతేకాకుండా వలవటం కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా. అలా కాకుండా స్వీట్ కార్న్ ఇలా సులువుగా ఒలుచుకోవచ్చండి. స్వీట్ కార్న్ ఇలాగా నిలువుగా నిలబెట్టిన తర్వాత చాకుతోటి ఇలా నిలువుగా కనుక కట్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసామనుకోండి మనకి స్వీట్ కార్న్ అనేది చాలా ఈజీగా కట్ ఒలిచినట్లుగా వచ్చేస్తాయండి. తర్వాత మనము ఇలా ఎక్కువ మొత్తంలో స్వీట్ కార్న్లు కనుక తెచ్చుకున్నామనుకోండి, ఇలా ఒలుచుకున్న తర్వాత మనము వీటన్నిటిని కూడా బాక్స్లో వేసి మనము ఈ స్వీట్ కార్న్ కనుక డీప్ ఫ్రీజర్లో కనుక ఫ్రీజ్ చేసుకున్నట్లయితే మనకి వంటల్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. తర్వాత ఇక్కడ చూడండి, నేను మొత్తం అంతా ఇలా ఈజీగా వలిచాను చూడండి. ఈసారి ఎప్పుడైనా సరే స్వీట్ కార్న్ కనుక తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి.
ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం మనము వంటల్లో వాడుకోవటానికి అల్లం అనేది ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు అల్లం అనేది ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి అల్లం అనేది కుళ్ళిపోతూ ఉంటుంది, లేదంటే వడిలిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా సింపుల్ పద్ధతిలో అల్లాన్ని కనుక స్టోర్ చేసుకున్నట్లయితే అల్లం అనేది చాలా ఎక్కువ రోజులు అనేది ఫ్రెష్గా ఉంటుందండి. ముందుగా అల్లం మనము వాటర్లో వేసిన తర్వాత అందులో ఉండేటువంటి మట్టి అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా అల్లంలో తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఒక న్యూస్ పేపర్లో ఇలా అల్లం అంతా వేసేసి ఇలా ఒక పొట్లంలాగా చుట్టుకొని ఆ పొట్లాన్ని మనం ఇప్పుడు ఒక క్యారీ బ్యాగ్లో పెట్టేసి ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి అల్లం అనేది చాలా ఎక్కువ రోజులు అనేది ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకొక పద్ధతిలో కూడా అల్లం అనేది స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా అల్లం అనేది మనం ఒక క్యారీ బ్యాగ్లో వేసుకున్న తర్వాత అందులో మనకి ఇప్పుడు న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, ఆ న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా క్యారీ బ్యాగ్లో వేసుకుని మనం కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి అల్లం అనేది చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. తర్వాత అల్లంలో మనం ఇలా చిన్న చిన్న న్యూస్ పేపర్ ముక్కలు వేసాం కదండి, ఏదైనా తడి ఉంటే కనుక ఆ న్యూస్ పేపర్ అనేది అల్లంలో ఉండేటటువంటి ఏదైనా తడి ఉంటుంది కదా, ఆ తడిని పీల్చుకుంటాయండి. అల్లం అనేది చాలా ఎక్కువ రోజులు అనేది ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ అనేవి మనకి ఎక్కువగా వస్తూనే ఉంటాయి కదా. అలాంటప్పుడు కూల్ డ్రింక్ బాటిల్స్ అన్నీ కూడా మనము ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా. అలా పారేయకుండా ఈసారి ట్రై చేసి చూడండి. ఇలా కూల్ డ్రింక్ బాటిల్ ఏదైనా ఖాళీ అయిపోయిన దాన్ని ఒక పెద్ద బాటిల్ తీసుకుని తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఉన్నటువంటి లేయర్ ఉంటుంది కదా, దాని మీద పేపరు, ఆ పేపర్ అంతా కట్ చేసి తీసేయాలి. తర్వాత చాకుని వేడి చేసి తర్వాత ఆ చాకుని మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాటిల్ పై భాగాన్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసినప్పుడు మనకి ఎగుడు దిగుడు అనేది వస్తుంది కదా, అలా కట్ చేసినప్పుడు మనకి చేతులు గుచ్చుకోకుండా ఉండడానికి మొత్తం అంతా కూడా నీట్గా ఉండేలాగా పై భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనము కిచెన్లో వంట చేసేటప్పుడు మనకి కూరగాయలు తరిగినప్పుడు, ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకున్నప్పుడు ఇలా పొట్టు అనేది వస్తూ ఉంటుంది కదా. ఈ పొట్టు అనేది మనము పొయ్యి గట్టు మీద ఆ పొట్టు అంతా పడేస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనకి స్టవ్ గట్టు అనేది అంత నీట్గా అనిపించదు కదండి. అలాంటప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి బాటిల్లో ఒక చిన్న క్యారీ బ్యాగ్ని పెట్టుకుని అందులో మనము ఈ పై పొట్టు అంతా కూడా వేసుకోవచ్చు. తర్వాత మనకి వంట అంతా అయిపోయిన తర్వాత ఈ క్యారీ బ్యాగ్ని తీసేసి తర్వాత మనము అది డస్ట్బిన్లో పడేయచ్చండి. తర్వాత నెక్స్ట్ డే కూడా మళ్ళీ ఇంకొక క్యారీ బ్యాగ్ని పెట్టుకుని ఇలా ఒక చిన్న డస్ట్బిన్ లాగా మనము ఈ బాటిల్ని వాడుకోవచ్చండి. ఇదే బాటిల్ని మనము ఇంకొక రకంగా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్నాం కదా ఈ బాటిల్ని, ఈ బాటిల్లో మనము వాడే ఇలాంటి గరిటెలన్నీ కూడా పెట్టుకోవచ్చు. అవి చెక్క గరిటెలు, తర్వాత మనం స్పాచ్లా అలాంటివన్నీ కూడా వాడుతూ ఉంటాం కదా. ఇలాంటివన్నీ కూడా మనం ఇలా పొడవుగా ఉండేటటువంటివన్నీ కూడా ఇలా ఈ బాటిల్లో పెట్టేసుకుని మనము స్టవ్ గట్టు పక్కన పెట్టుకున్నట్లయితే మనకి వంటకు అవసరమైనప్పుడు తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇంకా ఇదే బాటిల్ మనము ఇంకొక రకంగా కూడా వాడుకోవచ్చు. ఇలా మనకు నచ్చినట్లుగా ఎలా అయినా సరే వాడుకోవచ్చు అండి. ఇలా బాటిల్లో అడుగు భాగాన మనము హోల్స్ పెట్టుకుని తర్వాత అందులో ఇలా మట్టి వేసి తర్వాత ఇలా మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. బయట మార్కెట్లో మనం ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి కుండీలు కొనకుండా ఇలా సింపుల్గా ఇందులో మొక్కలు పెట్టుకోవచ్చండి. తర్వాత మనకి కొంచెం పొడవుగా ఉండే మొక్కలు అనేవి ఇలా పొడవుగా బాటిల్లో పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ చిన్నగా కట్ చేసుకున్న బాటిల్లో ఇలా మొక్కలు పెట్టుకున్నాను చూడండి. ఇలా మీకు నచ్చినట్లుగా మీరు మొక్కలు పెట్టుకోవచ్చండి. వేస్ట్ అని పడేసే బాటిల్ని ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము దేవుడి ఫోటోలకి పూలు పెట్టాలనుకున్నప్పుడు ఒకసారి పూలు పెట్టిన వెంటనే కూడా పడిపోతూ ఉంటాయి. కింద పడిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ మనము పెడుతూనే ఉంటాం కదా. అలా కాకుండా మనము దేవుడి ఫోటోలకి పూలు అనేవి పెట్టినప్పుడు కింద పడిపోకుండా ఉండటానికి చిన్న టిప్పును ట్రై చేయండి. మనము దేవుడి ఫోటోకి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకుని అటువైపు ఇటువైపు ఇలా వీడియోలో చూపించిన విధంగా పై భాగంలో అంటే దేవుడి ఫోటోకి పై భాగంలో ఇలా రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలండి. తర్వాత మనకి ఎన్ని పూలు అవసరమవుతాయో అన్ని పూలు ఇలా పెట్టుకోవచ్చు. దేవుడి ఫోటోకి అటువైపున ఇటువైపున కూడా ఇలా చిన్న చిన్న మేకులు కనుక మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, మనకి దేవుడి ఫోటోలకి దండ వేయటం కూడా చాలా సులువు అవుతుందండి. అటువైపున ఇటువైపున కూడా ఇలా దారాన్ని కనుక ఆ మేకులకి ఇలా మెల్లి తిప్పేసామనుకోండి, దండ అనేది మనకి సెట్ అయిపోతుందండి. ఇలా సింపుల్గా ఈజీగా మనము దేవుడి ఫోటోలకి దండలు వేసుకోవచ్చు. తర్వాత పూలు కూడా పెట్టుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుందండి. ఇంకా టిప్ కనుక యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఇలా ఒక గాజుని తీసుకోవాలండి. గాజుని తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా డబుల్ గమ్ టేప్ ఉంటుంది కదా, టేప్ని ఇలా గాజు చుట్టూ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఐదు కానీ ఆరు కానీ పీసెస్ ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు మనకి చామంతి పూలు ఉంటాయి కదండి, చామంతి పూలు కానీ లేదంటే గులాబీ పూలు కానీ ఇలా అడుగునున్నటువంటి కాడలు తీసేసి వాటికి కాళ్ళు ఉంటాయి కదా, పొడవుగా ఉండే కాళ్ళను కట్ చేసి తర్వాత ఈ గాజుకి మనకి డబుల్ గమ్ టేప్ అంటించాం కదా, ఆ టేపుకు ఉండేటటువంటి ఎల్లో పేపర్ తీసేసి ఇలా గాజు చుట్టూ కూడా మనం ఇలా ఈ ఫ్లవర్స్ అనేవి అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు మనకి గాజు మధ్య భాగంలో మనకి ఇక్కడ చామంతి పూలు చుట్టూ పెట్టుకున్నాం కాబట్టి మధ్య భాగంలో ఇలా మనకి రోజు కానీ లేదంటే మనకి నచ్చిన ఫ్లవర్ ఏదైనా సరే పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను రోజ్ ఫ్లవర్ అంటించుకుంటున్నానండి. ఇట్లా మధ్యలో కూడా మనము ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనకి ఇలాగా పిన్స్ ఉంటాయి కదండి, ఇలా పిన్స్ని తీసుకొని మనము ఇలా గాజుకి అరేంజ్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది ఎందుకు వాడతామంటే మనము ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు రకరకాల హెయిర్ స్టైల్స్ అనేవి ట్రై చేస్తూ ఉంటాం కదా, అలా ట్రై చేసినప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదండి మనం ఈ ఫ్లవర్స్ అనేవి మనము తల్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుందండి. ఫ్లవర్ బంచిని మనము జడ మీద పెట్టుకుని తర్వాత ఈ పువ్వులకు అటువైపు ఇటువైపు కూడా మనము మల్లెలు కానీ కనకాంబరాలు కానీ పొడవుగా పెట్టుకున్నట్లయితే మనకి చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా సరే మీకు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. ఈ టిప్ కూడా మీకు చాలా వరకు యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము దోశలు వేసినప్పుడు దోశ ప్యానం అనేది ఒక్కొక్కసారి చాలా హీట్ ఎక్కిపోయి మనకి దోశలు అనేవి రాకుండా ఉంటాయి. అంతేకాకుండా దోశలు అనేవి మనకి ఒక్కొక్కసారి వేసినా కూడా దోశ ప్యానం అనేది జిడ్డుగా మారటం వల్ల దో విరిగిపోతాయి. అంతేకాకుండా దోశల ప్యానానికి కూడా దోశలు అనేవి అతికిపోయి మనకి చాలా కష్టమవుతుంది, చాలా విసుగు కూడా వచ్చేస్తుంది కదండి. అలాంటప్పుడు దోశ ప్యానాన్ని గట్టిగా రుద్ది కడగకుండా ఇలా సింపుల్గా మనము మళ్ళీ దోశలు అనేవి ఈజీగా వేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. దోశ ప్యాన్ మీద మనము వాడే టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ని కొద్దిగా వేసుకోవాలండి. అది ఏ కంపెనీ అయినా పర్వాలేదండి. ఇలా టూత్పేస్ట్ అనేది వేసుకున్న తర్వాత దానికి ఉన్నటువంటి జిడ్డుతోటే మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేయాలండి. ఇదంతా కూడా మనము ఇలా గ్రీన్ స్క్రబ్బర్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ స్టీల్ స్క్రబ్బర్ అనేది అసలు ఉపయోగించకూడదండి. పెనం అంతా కూడా మొత్తం అంతా ఇలా అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి. తర్వాత గ్రీన్ స్క్రబ్బర్తో ఇలా గనక రుద్దినట్లయితే మనకి దాని మీద ఉండేటటువంటి మురికంతా కూడా చాలా నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత మనకి ఇలా నార్మల్ వాటర్తో కనుక మనం కనుక పేనాన్ని క్లీన్ చేసామనుకోండి, పేనం అనేది చాలా నీట్గా క్లీన్గా ఉంటుందండి. అంటే జిడ్డు మురికి అనేది లేకుండా మనకి అంటే పేనానికి సైడున జిడ్డు లాంటిది పడుతుంది కదా, ఆ జిడ్డు అనేది కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుందండి. తర్వాత మనకి ఇంకా పేనం అనేది కొంచెం పేస్ట్ వాసన అనేది వస్తుంటే కనుక మనకి వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ని ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఇలా మొత్తము సాల్ట్ అంతా కూడా ఇలా గ్రీన్ స్క్రబ్బర్తో మొత్తము పెనాన్ని రుద్దినట్లయితే మనకి పెనం మీద ఏదైనా సరే టూత్పేస్ట్ వాసన ఉంటే కూడా పోతుందండి. తర్వాత ఇప్పుడు మనము సాల్ట్ వాడటం వల్ల మనకి పెనం అనేది మళ్ళీ ఈజీగా పెనం మీద దోశలు వేసుకోవడానికి వీలుగా తయారవుతుందండి. పెనాన్ని ఇప్పుడు మనము సాల్ట్తో రుద్దిన తర్వాత నార్మల్ వాటర్తో ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. మీద మురికి జిడ్డు లేకుండా నీట్గా క్లీన్గా చేసుకున్నాం కదండి. ఇప్పుడు పెనము స్టవ్ మీద పెట్టుకుని తర్వాత స్టవ్ వెలిగించిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కనుక దోశ వేసుకున్నాం అనుకోండి, మనకి దోశ అనేది చాలా బాగా కరకరలాడుతూ వస్తుందండి. అదే దోశ అనేది కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే మనము ఫ్లేమ్ అనేది ఎక్కువగా పెట్టుకుని వేసుకున్నట్లయితే దోశ అనేది మెత్తగా వస్తుందండి. తర్వాత మనం ఎప్పుడూ కూడా ఫ్లేమ్ అనేది చాలా పెద్ద మొత్తంలో పెట్టినట్లయితే దోశ పెనం అనేది చాలా హీట్ ఎక్కిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనము ఫ్లేమ్ అనేది తక్కువలో పెట్టుకుని, అంటే మనము ఫ్లేమ్ అనేది మీడియంగా పెట్టుకుని వేసుకున్నట్లయితే దోశ అనేది ఇలా కరకరలాడుతూ ఎర్రగా కాలుతూ వస్తాయండి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. టిప్ అనేది కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. ఎక్కువగా కష్టపడకుండా గట్టిగా రుద్దకుండా ఇలా నీట్గా ప్యానం అనేది మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మళ్ళీ మనము ప్యానం అనేది కొత్త దానిలాగా తయారు చేసుకోవచ్చు. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు చాలా వరకు యూజ్ అవుతాయి అనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి కొత్త కొత్త ఐడియాలతో మరిన్ని ఉపయోగకరమైనటువంటి టిప్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.